3-4 రోజులు వరుసగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ, Meteorological Department has given an alert. So basically ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖల కంటే ఎక్కువ ఇరిగేషన్ శాఖ అత్యంత అలర్ట్గా, అప్రమత్తంగా ఉండాలని చెప్పడానికి ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్. ఇప్పుడే మళ్ళోసారి మెట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన లేటెస్ట్ అప్డేట్లో very very heavy rainfall is likely in the following districts: Bhadradri Kothagudem, Jayashankar Bhupalpally, Khammam, Medak, Medchal Malkajgiri, Mulugu, Sangareddy, Suryapet, Vikarabad, Yadadri Bhuvanagiri జిల్లాల్లో అతి భారీ వర్షం ఇప్పుడు పడబోతుందని చెప్పి చెప్పడం జరిగింది. వచ్చే 24 గంటల్లో పడబోతుందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది, అలర్ట్ ఇష్యూ చేసింది. అదే విధంగా మోస్ట్ ప్లేసెస్ ఇన్ తెలంగాణలో మరి వచ్చే 72 గంటల్లో భారీ వర్షాలు కురవచ్చనే అలర్ట్, హెచ్చరిక Met Department has issued. I want to request all irrigation department officials, ఈఎన్సీలు కానీ, చీఫ్ ఇంజనీర్లు కానీ, ఎస్ఈలు, ఈఈలు, డిఈలు, ఏఈలు, right down to the last lascar, మీరు మీ యొక్క డ్యూటీ ఎక్కడ ఉందో మీరు అదే ప్లేస్లో ఈ 72 గంటలు ఉండాలి. ఎవరు కూడా మరి హైదరాబాద్లో ఉండో, మరో చోట ఉండో, ఇది ఈ సమయంలో ఇది ఒక చాలా అందరం కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిన సమయంలో మీరు దయచేసి మీ మీ హెడ్ క్వార్టర్స్లో ఉండమని చెప్పి, అక్కడ మీ జ్యూరిస్డిక్షన్లో ఉన్న ప్రాంతంలో మరి ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, రిజర్వాయర్లు కానీ, కాలువలు కానీ, చెరువులు కానీ, ఇవన్నీ కూడా ఆల్ వాటర్ బాడీస్ని చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాలి.